5వ వార్డు కార్పొరేటర్, gvmc స్టాండింగ్ కమిటీ సభ్యురాలు మొల్లి హేమలత పుట్టినరోజు వేడుకలు నవంబర్ 6 సోమవారం నాడు ఘనంగా నిర్వహించారు. గ్రేటర్ విశాఖ జోన్ 2 మధురవాడ పరిధి శివశక్తి నగర్లో గల 5వ వార్డు tdp కార్యాలయంలో గురువారం ఆమె పుట్టినరోజు వేడుకలకు భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు హాజరయ్యారు. భీమిలి tdp శ్రేణులు గంటాకు శాలువా కప్పి పూల మొక్కలు అందజేసి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గంటా, కార్పొరేటర్ మొల్లి హేమలత దంపతులకు దుస్సాలువా కప్పి అభినందనలు తెలియజేశారు. అనంతరం ఆమెచే కేక్ కట్ చేయించారు. ఈ సందర్భంగా గంటా మాట్లాడుతూ కార్పొరేటర్ మొల్లి హేమలత gvmc కౌన్సిల్లో ప్రత్యేకంగా నిలిచారు. కారణం ఆమె ప్రజా సమస్యలపై స్పందించే తీరు ఆమెకు పేరు తీసుకువచ్చిందన్నారు. వయస్సులో చిన్నదైనా కూడా నాన్న, భర్త, tdp నాయకుల సహాయంతో ప్రజాసేవనే కర్తవ్యంగా భావించి ప్రజలకు అందుబాటులో ఉండి సమస్యలు అధికారులు, ప్రభుత్వ దృష్టికి తీసుకువచ్చేందుకు నిరంతరం కృషి చేస్తున్నారని అభినందించారు. అలానే మొన్న జరిగిన gvmc స్టాండింగ్ కౌన్సిల్లో ఎన్నికవటం ఆమె పనితీరుకు నిదర్శనమన్నారు. భవిష్యత్తులో ఇంకా ఎదిగి మరెన్నో పదవులు చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా అన్నారు. ఈ కార్యక్రమంలో 4వ వార్డు కార్పొరేటర్, 5, 6, 7, 8 tdp, జనసేన నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
కూడా మాట్లాడి తనకి వెంటనే ఓకే చేసి యునానిమస్ గా ఆ అమ్మాయి పేరు ఫైనలైజ్ చేయడం జరిగింది. అలా చేసామంటే దానికి వేరే ప్రత్యేకత ఏం లేదు, తను ఒక పనిచేసే తీరు చక్కగా ప్రజల సమస్యల పట్ల స్పందించే ఇది ఉంది కాబట్టి అటువంటి అవకాశాలు వస్తూ ఉన్నాయి. భవిష్యత్తులో ఇంకా తను ఉన్నతమైన స్థానానికి ఎదగాలని మనస్ఫూర్తిగా ఆ దేవదేవుని కోరుకుంటూ, మన ప్రభుత్వం కూడా చూస్తూ ఉన్నాం. మొన్న ఎలక్షన్ల ముందు ఏవైతే హామీలు ఇచ్చామో ఇచ్చిన హామీలన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం లాగా 5 సంవత్సరాలు అలా అలా పెంచుకుంటూ పోతాం కాకుండా పెన్షన్ లాంటివి అయితే ప్రభుత్వం వచ్చిన తొలి నెలలోనే మొదటి 1వ తారీఖే 4,000 రూపాయలు చేసి, అంతేకాకుండా 3 నెలలు అరియర్స్ కూడా కలిపి 7,000 ఇచ్చాం. అక్కడి నుంచి డిఎస్సి 17,000 ఉద్యోగాలు కావచ్చు, ఫ్రీ బస్సు కావచ్చు, గ్యాస్ సిలిండర్లు కావచ్చు, అలాగే ఏదైతే తల్లికి వందనం కావచ్చు, ఇట్లాగా రైతులకు సంబంధించిన ఇది కావచ్చు, ప్రతి కార్యక్రమం కూడా దాదాపు 100కి 100% మన కార్యక్రమాలన్నీ కూడా అమలు చేస్తున్నాం మొదటి సంవత్సరంలోనే. అంతేకాకుండా మన పక్క అభివృద్ధి కార్యక్రమాలు ఇందాక మన అప్పన్న చెప్పాడు, గతంలో మనం అధికారంలో ఉండగా 2014-19 మనం పరిపాలించేటప్పుడు నేను ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపించాం. 4,700 కోట్లతో భీమిలి నియోజకవర్గాన్ని స్టేట్లోని ఒక మోడల్ నియోజకవర్గాన్ని చేశాం.
ఎక్కడికి వెళ్ళినా కూడా మనం వేసిన రోడ్లే, మనం వేసిన కాలువలు, మనం కట్టిన బిల్డింగ్లు, మనం కట్టిన పార్కులు, హాస్పిటల్స్, కమ్యూనిటీ హాల్స్ ఇట్లా మన కళ్ళ ముందు మనకు కనిపించాయి. అందుకే మన ఎన్నికల్లో మనం మళ్ళీ ప్రచారానికి వస్తే ఎక్కడికి వెళ్ళినా కూడా బ్రహ్మరథం పెట్టారు. ఏ ప్రాంతంలోకి వెళ్ళినా కూడా ప్రజలు స్వాగతం పలికి వాళ్ళ కుటుంబంలో ఒక సభ్యుడిలాగా మనల్ని స్వాగతం పలికి ఆశీర్వదించి మనకి అంత భారీ మెజార్టీతో గెలిపించారు. రాష్ట్రం మొత్తం కూడా ఒక రీసౌండ్ వచ్చే మెజారిటీ, 93,000 ఓట్ల మెజారిటీ ఒక ఎమ్మెల్యే అంటే అది గతంలో ఎప్పుడు చరిత్ర లేనిది. అటువంటి మెజారిటీ గెలిపించారంటే గత 5 ఏళ్లు మనం చేసిన కార్యక్రమాలు, ఆ తర్వాత వచ్చిన 5 ఏళ్లు ఆ ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు బేరే చేసుకున్నారు. మళ్ళీ మన ప్రాంతం బాగుండాలంటే ఇలాంటి ఎమ్మెల్యేలు రావాలి, ఇలాంటి పార్టీ రావాలని చెప్పి ఆ రోజు మనకి అంత భారీ మెజారిటీ గెలిపించారు. మరి గెలిపించిన తర్వాత ఇంకా మనం చేయాల్సిన కార్యక్రమాలు కూడా ఉన్నాయి. ఈ 16 నెలల్లో చాలా కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం, ఇంకా చేయాల్సిన చాలా ఉన్నాయి. అవన్నీ కూడా ప్రణాళికాబద్ధంగా అన్ని కార్యక్రమాలు కూడా తప్పకుండా నెరవేర్చి మీరు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటారని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, మరి నాకు ఏదైనా ఒక కార్యక్రమం చేయాలంటే ఈ అర్బన్ పరిధిలో ఉన్న డివిజన్స్ అన్ని కూడా మొత్తం కార్పొరేటర్లు చాలా కీలకం. కాబట్టి ఆ కార్పొరేటర్లు బలోపేతమైనప్పుడు, వాళ్ళు చక్కగా పనిచేసేటప్పుడు నాకు కూడా కార్యక్రమాలు చేయడానికి ఈజీ అవుతూ ఉంటుంది. అదృష్టం కొద్దీ నాకు అందరూ కూడా కార్పొరేటర్లు చక్కటి టీం ఉన్నారు, మంచి కార్పొరేటర్లు బాగా స్పందిస్తున్నారు, బాగా పనిచేస్తూ ఉన్నారు. ప్రజల సమస్యల్ని తమ సమస్యలుగా భావించి వాటి పరిష్కారం కోసం ఎప్పుడు కృషి చేస్తూ ఉంటారు. నేను లక్ష్మణ్ కానీ, అప్పలరాజు కానీ, మా జపాన్ కానీ ఎవరైనా మా ఇంటికి వస్తే జనరల్గా వేరే పార్టీ వేరే నాయకులు అయితే వస్తే వాళ్ళ వ్యక్తిగత పనుల కోసం వస్తారు. కానీ వీళ్ళు ఎప్పుడు వచ్చినా కూడా ఈ వార్డులో ఈ కరెంట్ లేదు సార్, లేకపోతే ఈ డ్రైన్ బాగాలేదు సార్, సరే ఈ కల్వర్టు, ఈ రోడ్డు, ఈ మాస్టర్ ప్లాన్ రోడ్డు ఆగిపోయింది, లేకపోతే ఇక్కడ ఈ ఇబ్బందులు ఉన్నాయి అని వార్డు సమస్యలు తప్ప వాళ్ళ వ్యక్తిగత సమస్యలు ఎప్పుడు నా దగ్గర రాలా. అటువంటి ఒక మంచి నాయకత్వం ఇక్కడ ఉంది. తప్పకుండా మీ నాయకత్వంలో ఈ వార్డు చక్కగా ఒక మోడల్ వార్డుగా అవుతుందని చెప్పి కూడా కోరుకుంటూ మరొకసారి ఈ పుట్టినరోజు సందర్భంగా మీకు మరొకసారి ఆశీస్సులు అందజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.